అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే ఒక్కటి గుర్తు పెట్టుకో మిత్రమా, బిడ్డ పెళ్లి చేయాలని భూములు ఉండాలి, ఆస్తులు ఉండాలి, కార్లు బంగ్లాలు ఉండాలి, పిల్లగాడు జాబ్ చేయాలి, ఆస్తులు మంచిగా ఉండాలి అని చెప్పి ఎప్పటికీ చూడకు మిత్రమా. ఎందుకనంటే గంజి నీళ్ళు తాగి బతికినా సరే కానీ మన పిల్ల మన కూతురు అవ్వగారింటికి రాకుండా చూడు మిత్రమా. ఎందుకనంటే ఇది లోకం పరిస్థితి. ఆస్తులు అంతస్తులు కాదు, చక్కగా చాది కూతుర్ను గొప్పగా చూసుకున్నవాడే అసలైన నిజమైన వ్యక్తి. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. కోట్లు కోట్లు లక్షలు కోట్లు పెట్టి ఇవ్వడం అనేది కాదు, కష్టపడి బిడ్డను పోషించి కంటికి రెప్పలా కాయకష్టం చేసి కంటికి రెప్పలా కాపాడుకున్న వ్యక్తే నిజమైన వ్యక్తి. ఇది ముమ్మాటికి మా వాస్తవం మిత్రమా. Mee venu yadav.